హాయ్ అండి, నా పేరు క్రాంతి, మాది విజయనగరం. ఆషాఢ మాసం ప్రత్యేక కాంటెస్ట్లో పాల్గొంటున్నాను. ఆ ఆషాఢ మాసం అంటే ఆది నుంచి మొదలైంది కాబట్టి శక్తిగల మాసం ఆషాఢ మాసం అంటారు. ఆషాఢ మాసం మొదలైంది కాంచి దక్షిణాయనం మొదలవుతుందండి. మనకి సంవత్సరానికి 2 నయనాలు ఉంటాయి. ఉత్తరాయణం ఒకటి, దక్షిణాయనం ఒకటి అని అంటారు. ఈ ఆషాఢ మాసం జూన్ 19 నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు దక్షిణాయనం మొదలవుతుందని అంటామండి. ఈ దక్షిణాయనం అంతా కూడా పూజలకి, వ్రతాలకి, నోములకి, దేనికి శుభకార్యాలు ఏవి చేయడానికి పనికిరాదండి. కానీ ఈ ఆషాఢ మాసంలో ప్రతి ఏ పూజ చేసినా కూడా 100 రెట్లు ఫలితాన్ని ఇస్తుందండి. మీకు ఆషాఢ మాసంలో శుభకార్యాలు, వివాహాలు అవి చేయకూడదు కానండి, జపాలు కానీ, నోములు, దానాలు కానీ ఏవి చేసినా కూడా అవి 100 రెట్లు ఫలితాన్ని ఇస్తాయండి. ఉత్తరాషాఢ, పూర్వాషాఢ నక్షత్రాలు రెండు ఒకే పౌర్ణమి రోజు వస్తాయి కాబట్టి దానిని గురు పౌర్ణమి అంటారు. అది ఈ ఒక్క ఆషాఢ మాసంలోనే జరుగుతుందండి. ఈ ఆషాఢ మాసంలో గురు పౌర్ణమి కూడా చాలా ప్రత్యేకత అండి. ఆ గురు పౌర్ణమి నాడు మనం చదువుకున్న గురువులందరికీ కూడా సన్మానం చేసి వాళ్ళ పాదాలు కడిగి పాదాలకి నమస్కారం చేసుకోవడం వల్ల మనకు చదువులు అవి బాగా వస్తాయండి. ఇది ప్రతి చిన్న పూర్వం నుంచి కూడా వస్తుందండి. గురు పౌర్ణమి రోజు గురువులకి మనం సత్కరించడం వల్ల వాళ్ళ వల్ల మనం గురుప్రదోషం అవ్వడం వల్ల కూడా చేస్తారు. అది కాకుండా గురు పౌర్ణమి రోజు సాయిబాబాకు కూడా పాలాభిషేకాలు అవి చేస్తారండి. ఇంకా ఆషాఢ మాసం గురించి చెప్పుకోవాలంటే ఆషాఢం అనగానే కొత్తగా పెళ్ళి అయిన వాళ్ళందరినీ కూడా వేరే పెడతారండి. అంటే అత్తవారింట్లో ఉండకూడదని కోడళ్ళు అంటారు. ఆ ఉండకూడదని చెప్పి ఆషాఢ మాసం పుట్టింటికి పంపిస్తారు కొత్తగా పెళ్ళైన కోడళ్ళని. పుట్టింటికి పంపించడం ద్వారా ఆ ఒక నెల రోజులు వాళ్ళు వేరువేరుగా ఉంచడం వల్ల వాళ్ళకి ప్రెగ్నెన్సీ వచ్చినా కూడా ఆ డెలివరీ అయిన టైంకి వేడి ఉష్ణోగ్రత ఉంటుందని కారణం చేత ఈ ఆషాఢంలో కొత్తగా పెళ్ళైన వాళ్ళని అలా పుట్టింటికి పంపే సాంప్రదాయం ఉన్నదటండి. ఆషాఢ మాసంలోని గోరింటాకు పెట్టుకోవడం వల్ల కూడా చాలా మంచిదండి. ఈ గోరింటాకు పెట్టుకోవడం వల్ల మనకి బాడీలో ఉండే వేడి ఉష్ణోగ్రత కూడా తగ్గుతుందండి. ఆషాఢ మాసంలోని ఇంకా చెప్పాలంటే మన తెలంగాణ సైడ్ అంటే బోనాలు బాగా చేసుకుంటారండి. బోనాలు పండగ జరుపుకోవాలని పెళ్ళి కాని పిల్లలు అందరూ బాగా ముస్తాబయ్యి లంగావాణీలు వేసుకొని పువ్వులు రకరకాల పువ్వులతోని బోనాలు తయారు చేసి ఆ బోనాలతోని పాటలు పాడి చాలా బాగా చేసుకుంటారండి. ఆ బోనాలు ఎత్తడం వల్ల వాళ్ళకి పెళ్ళి కాని పిల్లలకి పెళ్ళి జరుగుతుందని అంటారండి. ఈ ఆషాఢ మాసంలోని మనకి ఇంకా చెప్పుకోవాల్సిన పుణ్య కార్యక్రమాలు ఏమున్నాయంటే ఏకాదశి అన్నదండి. తొలి ఏకాదశి అంటారు, దాన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. ఆ ఏకాదశి రోజున మన విష్ణుమూర్తి నిద్రిస్తారటండి. ఆ రోజు నుంచి 4 నెలల పాటు పడుకుంటారు అతనట. అందుకని అతన్ని శయన ఏకాదశి అని కూడా అంటారు. కానీ మన పండగల్లో చెప్పుకోవాల్సిన పెద్ద పండుగ కూడా ఇదేనండి, తొలి ఏకాదశి. ఆ రోజు మనం ఉదయాన్నే లేచి తలస్నానాలు చేసి ఇల్లు అది శుభ్రం చేసుకొని గుడికి వెళ్ళి మూడు పూటలు కూడా ఎవరి శక్తి కొలది వాళ్ళు భోజనం తినకుండా, అంటే అన్నము ముట్టుకోకుండా ఏకాదశి రోజు అన్నము తినకుండా ఉంటే మంచిదటండి. ఆ రోజు ఇంకా మంచిది. ఆ రోజు చేస్తే ఇంకా 100 రెట్లు ఫలితం ఇస్తుందటండి ఏకాదశి రోజు. ఆ విష్ణుమూర్తి అనుగ్రహం మన మీద కలుగుతుందండి. ఇంకా ఆషాఢ మాసంలోని ఇంకా చెప్పుకోవాల్సిందంటే ఆషాఢ మాసంలో ఇంకా ముఖ్యమైనది జగన్నాథ స్వామి రథయాత్ర అవుతుందండి. ఈ జగన్నాథ స్వామి రథయాత్ర ఆషాఢంలో అవుతుంది. ఆ రథయాత్ర దేవుడు రథం మీద ఉంటుండగా మనం గోరింటాకు పెట్టుకుంటే చాలా మంచిదటండి. అలాగే జగన్నాథ స్వామి రథయాత్రకి ఆ విశేషం ఏంటంటే ఆ స్వామి ఒక 7 కుండల మీద వండుతారండి నైవేద్యం. మొదటి కుండ మీద రెండో కుండ, రెండో కుండ మీద మూడో కుండ, అలా కుండ మీద కుండ 7 కుండలు పెడతారటండి. అవి ఏడో కుండ మీద ఉడికిందో లేదో చూస్తే మొత్తం 7 కుండలు కూడా ప్రసాదం నైవేద్యం రెడీ అయిపోతుందటండి. అక్కడ మహిమ అది. ఒకసారి వాడిన కుండ ఇంకోసారి వాడకుండా వాడతారండి జగన్నాథ స్వామి గుడికి. జగన్నాథ స్వామి రథయాత్ర ఒకటి ఉంది ఆషాఢంలో. అది కాక మనకి ఆషాఢ మాసంలో వర్షాలు బాగా పడతాయండి. ఈ వర్షాలు పడడం వల్ల మనకి పంటలు కూడా అన్నీ పుష్కలంగా ఫ్రెష్గా కూడా వస్తాయండి. ఇంకా చెప్పుకోవాలంటే ఆషాఢ మాసంలోని మనకి చాలా ఇంకా ఇంకా ఏమనంటే ఈ ఆషాఢ మాసంలో మనము గొడుగు, ఉప్పు, జామకాయలు, తర్వాత ఇంకా చాలా దానం ఇస్తా అండి. మనకి మంచిదటండి. ఈ నాగ సర్పదోషాలు ఏమైనా ఉన్నా కూడా అవన్నీ పోతాయటండి ఆషాఢంలో మనం ఈ దానం చేసుకోవడం వల్ల. ఇంకా ఈ ఆషాఢంలోని ఏవైనా ఎవరికైనా నాగసర్ప దోషాలు ఉన్నా వాళ్ళ పేరు జాతకం ప్రకారం జపాలన్నీ చేయించుకున్నా కూడా ఆ దోషాలు కూడా పోతాయటండి. ఆషాఢ మాసంలోని మనం చాలామంది తీర్థయాత్రలు కూడా చేస్తారండి. ఆషాఢ మాసంలో దుర్గాదేవికి నవరాత్రులు కూడా చేస్తారండి తెలంగాణలో. ఆషాఢ మాసము ఒకటి కాదండి చెప్పుకోవడానికి. ఆషాఢం అంటేనే మనకి నెక్స్ట్ ఆషాఢం తర్వాత వచ్చిన శ్రావణ మాసం కోసం కూడా షాపింగ్ అవనివ్వండి, ఏది అవనివ్వండి, ఆషాఢం కోసమే మనం అంతా షాపింగ్ మాల్స్ కూడా ఆషాఢంలోనే శారీస్ కూడా ఆఫర్లు పెడతారు. ఆషాఢం అంటే చాలా ఇంపార్టెంటే. ఆషాఢ మాసం గురించి చెప్పినందుకు, నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.